హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాం రండి. ఇక్కడ గ్రీన్ కాకరకాయలు ఉన్నాయండి, చూడండి. గ్రీన్ కాకరకాయలు ఇవి రెండు వచ్చాయండి. ఈ రెండింటిని కట్ చేస్తున్నా గ్రీన్ కాకరకాయలు. ఇక్కడ నాటు బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ బీరకాయలు చూడండి, గుత్తుల్లాగా ఎలాడబడ్డాయి. ఎన్ని ఉన్నాయో మీరే చూడొచ్చు. బీరకాయలు చూడండి, జంటలు జంటలు కాస్తున్నాయండి బీరకాయలు. ఇది కూడా ఒకటి, మనం దీన్ని కూడా ఒకటి హార్వెస్ట్ చేసుకుందాం. ఇది నాటు బీరకాయ, దీన్ని కూడా ఒకటి కట్ చేసుకుందామండి. ఇక్కడ దొండకాయలండి. దొండకాయలు మనకు దొండకాయలు మాత్రం బాగానే వస్తున్నాయండి. ఇంకో ఇక్కడ చూడండి దొండకాయలు ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. ఇక్కడ చూసారా దొండకాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇక్కడ ఒక కీరా ఉందండి, కీరా దోస, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ బుడం దోసకాయలు ఉన్నాయండి, ఇవి కూడా తెంపుదాం. ఎలకలు తినిపోతున్నాయండి ఈ దోసకాయల్ని, కాబట్టి ముందే తెంపుతున్నాయి ఈసారి. ఎన్ని కాయలు కాసిందోనండి ఈ బుడం దోసకాయ చెట్టు, మస్తు కాయలు కాసింది.
ఇక్కడ కూడా ఒకటండి. ఇక్కడ నేతి బీరకాయ అండి, చూసారా? లాంగ్ నేతి బీరకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఈ లాంగ్ నేతి బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చూడండి ఎంత పొడవు ఉందో. ఇక్కడ గ్రీన్ వంకాయ పండు పండిందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. పండు వంకాయ విత్తనాల కోసం గ్రీన్ రౌండ్ వంకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయ. ఇది బ్లాక్ వంకాయ అండి, ఇది కూడా పండు పండింది, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇది వైట్ వంకాయ అండి, గ్రీన్లో ఇదో వెరైటీ వంకాయ. ఇది కావాలని ఈ విత్తనానికి ఉంచిన. ఈ కాయలు మస్తు టేస్ట్ ఉన్నాయండి. ఇక్కడ ఒక బెండకాయ అండి, ఇక్కడ కూడా బెండకాయలు, తోటంతా బెండకాయలే ఉన్నాయండి. ఇది సపోటా చెట్టు మీదకి బాకిందండి బీర చెట్టు. కాయను చూడనే చూడలేదు, ఇప్పుడు చూస్తారుకే ఇగో ఇలా ఉంది. దీన్ని కూడా కట్ చేసుకుందాం. లేతకాయ, చిట్టి బీరకాయలు. ఇక్కడ ఒక ఎర్ర దోసకాయ చూసారా, ఎర్రగా ఎంత బాగుందో. అన్ని దోసకాయలే నా గార్డెన్ నిండా ఈసారి. చూసారు కదండి బెండకాయలు ఎంత ఎంత పొడుగున్నాయో. ఈ లాంగ్ బెండ అండి. ఇవి లాంగ్ బెండ, గ్రీన్ లాంగ్ బెండ. ఎంత లేతగా ఉన్నాయో చూడండి. ఎంత పొడవు వచ్చినా కూడా కాయలు చాలా లేతగా ఉన్నాయి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీ అందరికి ఇచ్చే విత్తనాలు కూడా ఇయ్యాను. చూసారా, ఒక్కొక్క కాయ జానడికి ఎక్కువ. మీరు చూస్తూనే ఉంటారు, నేను కోస్తూనే ఉన్నా. చూడండి, ఇగో ఈ కాయ చూడండి ఎంత పొడవు ఉందో చూసారా. ముట్టుకుంటే పుట్టుకుని ఇరుగుతున్నాయి. కాయ చూస్తే జానడు. చూసారా ఎంత పొడవు ఉందో కాయ. ఇక్కడ రెడ్ స్టార్ బెండ అండి, డబల్ స్టార్ బెండ. ఒక్కరోజు చూడకుంటే ఈ బెండకాయలు ముదిరిపోతున్నాయండి.
చూసారా, ఇది రెడ్ పింక్ బెండ. కలర్ చూడండి, పింక్ కలర్ తోటి ఎలా ఉన్నాయో. కానీ ఇవి తెంపనండి, విత్తనాలకు వదిలేస్తున్నా. ఇంత పొడుగున్న కాయ ముదరలేదు చూసారా. ఒక్కొక్క కాయ ఎంత ఎంత పొడుగున్నాయో చూడండి, పింక్ బెండ. ఈ బెండకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో, అయినా ఇది ముదరలేదు చూడండి. ఎన్ని బెండకాయలేనండి. ఇక్కడ కూడా రెడ్ డబల్ స్టార్ అండి. ఇటు గ్రీన్ ఉంటుంది, ఇటు రెడ్ ఉంటుంది చూసిర్రా. ఈ చెట్టు మొత్తం చింత చిగురే ఉందండి. చూడండి ఎంత లేతగా నవనవలు ఆడుకుంటుంది చిగురు. ఇక ఇప్పుడు మనం స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు పనిచేస్తుందండి. కాబట్టి ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తానండి. మీరు చూడొచ్చండి. ఇగో ఇలా వదిలేశాను కాయలు చూడండి, ఒకటే చెట్టు 6 కాయలు వదిలేశాను. ఇంకా ఈ చెట్టు ఎండాయండి. ఎండితే ఇక వీటిని కూడా పక్కకు పెట్టాను. ఆ విత్తనాలేనండి మీకు ఇచ్చేది ఈ గ్రీన్ బెండకాయలు. ఇక్కడ పెన్సిల్ దొండకాయలు ఉన్నాయండి చూసారా. ఇది పెన్సిల్ దొండ, వన్ ఎర్త్ వన్ లైఫ్ లీలా గారు ఇచ్చారు. లీలా గారు thank you so much అండి. ఇక్కడ ఈ దానిమ్మ చెట్టుకు బాకిందండి ఈ చెట్టు. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. మా కోళ్ళు కూడా ఉన్నాయండి, ఒకటే ఉంది. ఇంతకుముందు చాలా ఉండేది, కానీ కుక్కలు తింటున్నాయని అన్నీ తీసేసినాం. ఇక్కడ చెట్టు మొత్తం సపోటాలు ఉన్నాయండి. సపోటాలు తెంపేద్దాం. చూసారా ఎంత పెద్దగా ఉందో సపోటాకాయ. చూడండి సపోటాకాయ ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ కూడా ఉన్నాయండి సపోటాలు. ఇప్పుడు చిన్నగా ఉన్న పాకానికి వచ్చి ఉంటాయండి సపోటాలు. ఇట్లా పాలు కారుతున్నాయి. కట్టె పెట్టి నేను ఇలా అంటే వస్తున్నాయండి. చూసారా, కట్టెకు ఒక డబ్బా కట్టానండి. డబ్బా కట్టితే ఇగో ఇలా వస్తే మనం ఇలా వేసుకోవచ్చు. చూడండి, చెట్టు మొత్తం సపోటాలు ఉన్నాయండి. అన్నీ కట్ చేసి మీకు చూంచుతాను. ఇక్కడ కూర అరటికాయలు ఉన్నాయండి, ఒక రెండు కట్ చేద్దాం. ఇది రెడ్ ఆకు గోంగూర అండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇది పచ్చడి చేస్తుంటే నాలుగిండ్లకు మంచి సువాసన వస్తుందండి. అసలు ఇంత మంచి సువాసన వస్తుందని ఎప్పుడు నేను అబ్జర్వ్ చేయలేదు. చూడండి ఎంత ఎర్రగుందో ఆకు, చూసారా? చూడండి ఎంత రెడ్ కలర్ ఈ ఆకు. ఆకంత కిందాకంత కట్ చేసుకుంటే ముదురాకు మనకు లేతగా మళ్ళీ వస్తుందండి. అందువల్ల నేను కిందాకంతా కట్ చేస్తున్నా. ఎంత కలర్ఫుల్గా ఉందండి గోంగూర. మనకు సీడ్స్ కావాలి కదండి, సీడ్స్ కావాలంటే మనం ఆకు కట్ చేయకూడదు. ఆకు కట్ చేస్తే సీడ్స్ తక్కువ వస్తాయండి. అందువల్ల నాకు ప్రాణం దరియట్లే, కానీ కొంచెం మన మిత్రులు అడుగుతుర్రు రెడ్ ఆకు గోంగూర అంటే ఎలా ఉంటుందో కొంచెం చూపించండి అని. అందువల్ల నేను ఇది కట్ చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎర్ర గోంగూర వేరు, ఎర్రాకు గోంగూర వేరండి. చూడండి, పచ్చడి మాత్రం అమోఘం అండి, రోటి పచ్చడి ఇది. మన దగ్గర 4 రకాల గోంగూరలు ఉన్నాయండి. ఇంకో ఇది మగ గోంగూర అండి, చూసారా మందారాకులాగా ఉంటుంది. దీన్ని మగ గోంగూర అంటారు. చూడండి చెట్టు కూడా ఎలా ఉందో, మగ గోంగూర చెట్టు. ఇది కూడా పచ్చడికి బాగుంటుందండి. ఇది కూడా కొంచెం తెంపుకుందాం.
ఒక్కొక్క చెట్టు 6 ఫీట్ల హైట్ అయిందండి గోంగూర చెట్లు. ఇది మొగ గోంగూర, ఎర్ర గోంగూర అండి. మీరు ఎప్పుడు మార్కెట్లో చూస్తారు కదా ఆ గోంగూర, ఎర్ర గోంగూర, ఎర్రాకు గోంగూర, ఎర్ర గోంగూర. ఇది ఎర్ర గోంగూర అంటారు, పుల్ల గోంగూర కూడా అంటారండి దీన్ని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. ఇది మీ అందరికీ తెలిసిన మందార పూల గోంగూర అండి. ఇవన్నీ విత్తనాల కోసం వదిలేసిందండి ఈ చెట్లు. ఈ విత్తనాలు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మందార పూల గోంగూర విత్తనాలు, ఎర్రాకు గోంగూర విత్తనాలు, పుల్ల గోంగూర విత్తనాలు, తెల్ల గోంగూర విత్తనాలు అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూసారా, ఇది తెల్ల గోంగూర అండి. చూడండి, ఇది తెల్ల గోంగూర. చూసారు కదా తెల్ల గోంగూర. ఒకే రకం కాదండి, మనకి చాలా రకాల గోంగూరలు ఉన్నాయి. మన దగ్గరనైతే 5 రకాల గోంగూరలు ఉన్నాయండి. ప్రస్తుతానికైతే మొగ గోంగూర విత్తనాలు ఇవ్వండి, కానీ అది మాత్రం పులుపు బాగుందండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి: చింత చిగురు, నాటు దోస, పండు వంకాయలు, సపోటాలు, గ్రీన్ లాంగ్ బెండ, రెడ్ డబల్ స్టార్ బెండ, కీరా దోస, బుడమ దోస, కాకరకాయలు, పెన్సిల్ దొండ, నాటు దొండ, కూర అరటి, నేతి బీర, నాటు బీర, ఎర్రాకు గోంగూర, ఎర్ర గోంగూర, మొగ గోంగూర, తెల్ల గోంగూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.